ఈరోజు Viswamatha Seva foundation తరఫున ఈరోజు నెల్లూరు నగర ముద్దుబిడ్డ పొంగూరు నారాయణ గారు పురపాలక శాఖ మంత్రిగా నెల్లూరుకు తిరిగి వచ్చిన సందర్భంగా మరియు ఆయన పుట్టినరోజు సందర్భంగా Viswamatha Seva foundation తరఫున రామచంద్రారెడ్డి హాస్పిటల్లో ప్రసూతి వార్డులో ఈరోజు బ్రెడ్ పండ్లు పంచుతున్నాము.
ఫోటో ఫోటో మళ్ళీ తీయాలా? అట్లా వీడియో తీసుకుని ఫోటోలు కూడా
ప్రతి ఒక్కరూ తమకు ఉన్నంతలో చేతనైనంత సహాయం చేయాలని మన ఫౌండేషన్ తరఫున ఎప్పుడు కోరుకుంటాము. ఈరోజు వెంగమ్మ గారు మన ఫౌండేషన్ తరఫున మరియు ఫౌండేషన్ సభ్యులు అందరం కలుపుకొని ఈరోజు ఈ ప్రోగ్రాం చేస్తున్నాము. ఈ ప్రోగ్రాంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, ఇక్కడ ఉన్న స్టాఫ్ కూడా ఈ ఫౌండేషన్ కార్యక్రమాన్ని ప్రోత్సహిస్తూ వారు మేము ముందుంటాము అని వచ్చినందుకు స్టాఫ్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నువ్వు నిలబడిపో, తెస్తా.
ఈ కార్యక్రమంలో స్వయంగా తనే వచ్చి పాల్గొన్న వెంగమ్మకు కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నానండి.
నిలబడిపో, నిన్ను కూడా తెస్తా పో.
సూపరింటెండెంట్ గారు ఎంతో మంచి అవకాశాన్ని ఇచ్చారు. పొంగూరు నారాయణ గారికి అందరూ happy birthday, happy birthday Ponguru Narayana గారు, హ్యాపీ బర్త్డే పొంగూరు నారాయణ గారు. ఫోటోస్ కూడా తీయండి. ఒక ఒక సెకండ్ అమ్మాయి మాట్లాడు.
లేరు అక్క, లేరు. లేరు. అది ఆయన.
వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించి నీ వాళ్ళు స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే.
నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా.
వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించి నీ వాళ్ళు స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే.
నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా.
వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించి నీ వాళ్ళు స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే.
నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ ఎత్తిన మహాత్ముడా, నేల మీద జారి పడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా.
వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించి నీ వాళ్ళు, స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే.
నేల మీద జారి పడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా, నేల మీద జారి పడ్డ చంద్రుడా.
Happy birthday Narayana sir.